అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడికి సంబంధించినటువంటి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకి సంబంధించినటువంటి కేసుల ఉపసంహరణ జరుగుతున్న సంగతి మనకు తెలిసిందే. దీన్ని ప్రజలు ఏ కోణంలో చూస్తున్నారు? నిజాయితీగానే ఆ కేసులు దొంగ కేసులు కావాలనే కొట్టేయించుకుంటున్నారు, నిజాయితీ నిజంగానే అవి దొంగ కేసులు కావాలనే కొట్టేయించుకుంటున్నారు. ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ముఖ్యమంత్రి చంద్రబాబు కేసుల విషయంలో ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్తో తేలిపోవాలి. కనీసం వెయ్యి కామెంట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నా, చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారు. ఛానల్కి లైక్ సబ్స్క్రైబ్ అడగట్ల, కేవలం ఒక్క కామెంట్. ఇవి నిజంగానే దొంగ కేసులు కావాలనే కొట్టేయించేసుకుంటున్నారు, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి. ఫైబర్ నెట్, స్కిల్ డెవలప్మెంటు, ఇంకొకటి ఏదో ఉంది. ఈ మూడు కలిపి చంద్రబాబు నిందితుడిగా చేస్తూ జగన్మోహన్ రెడ్డి సర్కార్ గతంలో ఈ కేసులకు సంబంధించి ప్రయత్నం చేసింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన దాదాపు యాభై మూడు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా ఉన్నారు, బయటకు వచ్చారు. ఆయన సింపతి వర్కౌట్ అయ్యి సీఎం కూడా అయ్యారు. ఆయన సీఎం అవడానికి ఆ సింపతి కూడా వర్కౌట్ అయిందనేది నిజం. గతంలో ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉండొచ్చారో ఆ సింపతి ఆయనకు వర్కౌట్ అయిందో, తండ్రి చనిపోయారనే సింపతి వర్కౌట్ అయిందో. రాజకీయాల్లో రకరకాల అంశాలు తోడ్పడుతూ ఉంటాయి. ఏవి ఎప్పుడు నెగిటివ్ అవుతాయి, ఏవి ఎప్పుడు పాజిటివ్ అవుతాయని ఎవ్వరికీ తెలియదు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణం కేసులో ఎన్నో చేశారని చెప్తున్నా, చేసినందుకు ఆధారాలు కనిపిస్తున్నా ఆయన జైల్లో పెట్టాలంటే కూడా భయపడుతున్నారు చంద్రబాబు అండ్కో. రేపొద్దున మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే చంద్రబాబు ఈ టైంలో కానీ, అప్పుడు రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది కానీ, ఇరవై నాలుగు టు ఇరవై తొమ్మిది కానీ, పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ చేసినటువంటి ఏ రకమైన చిన్నదైనా పెద్దదైనా ఏ రకమైన స్కామ్ విషయాన్ని అయినా బయటికి తీసి చంద్రబాబును పవన్ కళ్యాణ్ జైల్లో పెట్టేటువంటి ధైర్యం కూడా జగన్ రేపు చేయకపోవచ్చు. ఎందుకంటే భయం. వీళ్ళకి అల్టిమేట్గా కావాల్సింది ఏంటంటే అధికారం కావాలి, ఆ అధికారం కోల్పోకుండా ఉండడం కావాలి. వచ్చిన అధికారం కోల్పోకూడదు, పోయిన అధికారం వచ్చేయాలి. ఇది తప్ప మూడవ ఆలోచనే లేకుండా బతుకుతూ ఉంటారు ఈ రాజకీయ నాయకులు. దానికి నిలువెత్తు ఎగ్జాంపుల్ అనమాట ఇది. చేతిలో మద్యం కుంభకోణం కేసు అవకాశం కనిపిస్తున్నా జగన్ కనీసం టచ్ కూడా చేయకుండా, ఇంకో పక్క తమ మీద ఉన్నటువంటి కేసులు, రకరకాల చట్టాలు, రకరకాల చట్టాల్లో ఉన్న లొసుగులు అవి చూపించి కొట్టించేసినటువంటి ప్రయత్నం చేయడం, దాని మీద కాస్తంత సీరియస్ అయింది హైకోర్టు. దీని గురించి మాట్లాడుతూ న్యాయస్థానం, ఏసీబీ న్యాయస్థానం ఇచ్చినటువంటి ఉత్తర్వుల మీద హైకోర్టుని మూడో పార్టీ అనే అంటే మూడో వ్యక్తి కొండలరావు అనేటువంటి వ్యక్తి దీన్ని ఆయన ఏమడిగారంటే ఆయన కోర్టులో జడా శ్రవణ్ కుమార్ ఆయనకి లాయరు, ఈయన కొండలరావు అనే ఆయన ఏదో ప్రొఫెషను. ఆయన ఏమడిగాడంటే చంద్రబాబు సీఎం చంద్రబాబు మీద ఉన్నటువంటి కేసులను కొట్టేసేసారు కదా ఏసీబీ కోర్టులో, ఎందుకు కొట్టేశారనేది మెమో ఇవ్వండి మాకు అని అడిగారు. బేసిక్ అది ఆయన కొండలరావు అనే కాదు, జడా శ్రవణ్ కుమార్ అనే కాదు, అక్కడ కొట్టేసిన జగన్ కేసులైనా సరే సామాన్యులు ప్రజలకి తెలిసేలాగా బయటకు ఇవ్వాలి. థర్డ్ పార్టీ ఎట్లా అవుతారు కొండలరావు అనేది నాకు అర్థం కాల. ఇవ్వచ్చు, చక్కగా క్లియర్ కట్గా ఇవ్వచ్చు. ఎందుకంటే అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి మీ మీద కేసు కొట్టేస్తానో నా మీద కేసు కొట్టేస్తానో వేరే వాళ్ళు వచ్చి అడిగితే ఇవ్వకపోవచ్చు కాక అది వేరే కథ. బట్ ఒక ప్రజా ప్రతినిధి మీద ఉన్నటువంటి కేసు, అది కూడా ఆయన జైలుకి వెళ్ళి వచ్చినటువంటి కేసు కాబట్టి అది ఎందుకు కొట్టేయాల్సి వచ్చింది, దాని వెనక కథ ఏంటి అనేది ఇవ్వచ్చు. అది కూడా ఇవ్వలేమంటూ కోర్టు మాట్లాడడం, దాంతో పాటుగా కోర్టు కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు కూడా చేసింది దీనికి సంబంధించి. సో సిఆర్పిసి నూట అరవై నాలుగు ప్రకారం ఇచ్చినటువంటి వాంగ్మూలను కూడా పరిగణలో తీసుకోవాలని కొన్ని గంటల వ్యవధిలోనే ఈ కేసులను మూసేశారని కూడా హైకోర్టు దీనికి సంబంధించి వ్యాఖ్యలు చేసింది. కేసులు కొట్టివేటుకు దారితీసిన పరిస్థితులు, అలాగే ఆధార్ ఏ ఆధారాలతో ఉపసంహరించుకున్నారో పూర్తి వివరాలని జనానికి ఇవ్వకపోయినా మాకు ఇవ్వండి అని హైకోర్టు ప్రభుత్వాన్ని, ఏపీ సర్కార్ని ఆదేశించింది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని అధికారుల్ని భయపెట్టి బెదిరించి కేసులను ఉపసంహరించుకునేలా చేశారనేది వైసీపీ నుంచి వస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ. ఇప్పుడు ఈయనకు అవకాశం వచ్చింది, ఈయన కొట్టించుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి అవకాశం వస్తే ఆయన అదే చేసేవారు. సిబిఐ ఆయన చేతిలో ఉండదు కాబట్టి అక్రమాస్తుల కేసు ఇంకా అట్లా నడుస్తుంది. వివేకానంద రెడ్డి హత్య కేసు సిబిఐ దగ్గర ఉంది కాబట్టి ఆయనది అట్లా నడుస్తుంది. ఎన్ఐఏ ఉంది. ఆయన ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డిని కత్ కోడికత్తితో పొడిచినటువంటి ఇన్సిడెంట్లో ఎన్ఐఏ ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డిని కోర్టుకు రమ్మంటే ఆయన వెళ్ళలేదు. యాజ్ ఎ విక్టిమ్ అక్కడేమీ ఆయన తప్పు చేయలే, ఆయన్ని పొడిచారు. సో అవునండి నన్ను పొడిచారు అని కోర్టుకి అడిగితే కూడా ఎన్నోసార్లు వెళ్ళా. మీరు గూగుల్ చూడండి, ఎన్నిసార్లు పిలిచాను కూడా ఈ రోజుకి ఆయన కోర్టుకి వెళ్ళా ఎన్ఐఏకి సంబంధించి పిలుపు వస్తే. అట్లా అవకాశం దొరికితే ఆ కేసు కూడా కొట్టించేసేవారు. ఆయన అక్కడ విక్టిమా లేకపోతే ఆయనే ప్లాన్ చేశారనే ఆరోపణలు కూడా వచ్చింది tdp వైపు నుంచి అప్పట్లో. tdp అప్పుడు ప్రతిపక్షంలో, అధికార పక్షంలో ఉంది, ఈయన అప్పుడు ప్రతిపక్ష నాయకుడు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు సంగతి, వివేకానంద రెడ్డి మర్డర్ అంతకు ముందు సంగతి. సో ఇట్లాగా తమకు అవకాశం వచ్చినప్పుడు ప్రతిపక్షంలో ఉంటే ఒకలా, అధికార పక్షంలో ఉంటే ఒకలా, అధికారం చేతిలోకి రాగానే ఓకే స్కిల్ డెవలప్మెంట్ కొట్టేయి, ఫైబర్ నెట్ కొట్టేయి, జగన్ రేపు అధికారంలోకి వస్తే ఆయన చేతిలో ఉన్నటువంటి వాళ్ళు లేకపోతే ఆయన తాలూకా వాళ్ళు ఉంటాయి కదా, పేరు నాని మీద వాళ్ళ వైఫ్ మీద ఏదో కేసు పెట్టే ప్రయత్నం చేశారన్నారు, వల్లభనేని వంశీని కొన్నాళ్ళు జైల్లో కూడా పెట్టించారు. రేపు జగన్ అధికారంలోకి వస్తే అవి కొట్టే కొట్టే మొత్తం వాళ్ళందరికీ కొట్టే, మీ వాళ్ళందరికీ కొట్టే, నావి కొట్టే, నీవి కొట్టే, నువ్వు రేపొద్దున స్కామ్ చేసాకు నేను అరెస్ట్ చేయను, నువ్వు నన్ను నేను స్కామ్ చేస్తే నేను అరెస్ట్ చేయొద్దు, అధికారులకు ఎవరు వస్తే వాళ్ళు స్కాములు చేసేసుకుందాం, అరెస్టులు మాత్రం రేపొద్దున మీరు వచ్చాక చేయొద్దు, ఎందుకంటే మీరు చేస్తే మీ ఇష్టం మరి చేసుకోండి, మేము జైల్లోకి వెళ్ళి వచ్చి ఆ సింపతితో సీఎం అయిపోతాం, మీ కుర్చీని లాగేసుకుంటాం. ఇది ఇది తప్ప ప్రజలేంటి, వాళ్ళ బతికేంటి, వాళ్ళ జీవితం ఏంటి, ఇలా అన్యాయం చేసి ప్రజల సొమ్మును దోచుకుంటున్న వాళ్ళని ఏ రకంగా అయినా అధికారాన్ని మ్యాటరే కాదు నాకు, తప్పు చేసిన వాడిని శిక్షిస్తాననేటువంటి నాయకుడు కావాల్సిన పరిస్థితి. అటువంటి పరిస్థితి లేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం మనం.